అండ్ ప్రేరణ కరెక్ట్గానే చెప్పింది, ఇద్దరు బాయ్స్ ఆడేటప్పుడు ఖచ్చితంగా దెబ్బలు తగులుతాయి, అదే మీరు చూసుకొని ఆడాలని చెప్పేసి. ఎవరి కాళ్ళు నువ్వు చెప్పు నువ్వు చెప్పు అంటే అమ్మాయినా ఎక్కడి నుంచి చెప్తుంది.
Oh, I don't know why I'm holding myself.
Hey guys, welcome back to our channel Sana's hashtag. So ఈ రోజు అయితే డే 96 అండ్ ఎపిసోడ్ 97 అనమాట. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ అయితే డే 96 చూపించారు. మ్యాడ్ మూవీలో అయితే సాంగ్ ప్లే చేశారు. సో తర్వాత గోల్డెన్ టికెట్ వచ్చిన వాళ్ళకి ఒక అడ్వాంటేజ్ ఉంటుంది, అది బిగ్ బాస్ చెప్తారని చెప్పేసి నాకు సార్ ఇంతకు ముందే చెప్పారు లాస్ట్ వీకెండ్లోనే. సో అది ఇప్పుడు తీసుకొచ్చారనమాట. గౌతమ్, రోహిణి, నిఖిల్, సో వాళ్ళకే వచ్చింది గోల్డెన్ టికెట్. సో వాళ్ళకి ఒక టాస్క్ అయితే పెట్టారు, కేక్ టాస్క్ పెట్టారు. రోహిణి దానిలో అవుట్ అయిపోయింది. 8 అనేది కింద పడకుండా తీయమన్నారు. సో ఇది ఇంతకు ముందు సీజన్స్లో కూడా జరిగింది. అండ్ ఈసారి రోహిణి అయితే అవుట్ అయిపోయింది. తర్వాత లాస్ట్కి గౌతమ్ అండ్ నిఖిల్ మిగిలారు. సెకండ్ టాస్క్ అయితే Rangu పడుద్ది సాంగ్, I mean ఆ టాస్క్ అయితే పెట్టారు. ఫస్ట్ రౌండ్ అయితే గౌతమ్ విన్ అయ్యాడు. And second round, first round actually Nikhil అని చెప్పేసింది, బట్ ప్రేరణ సంచాలక్గా అక్కడ తప్పు చేసింది అనిపించింది. మళ్ళీ తన డెసిషన్ మార్చుకుని చెప్పడం చాలా కరెక్ట్ చేసింది. యాక్చువల్లీ అక్కడ గౌతమ్దే తక్కువ రంగు ఉందన్నమాట. సో తర్వాత ఫస్ట్ రౌండ్ అయితే గౌతమ్ విన్ అయ్యాడు. సెకండ్ రౌండ్ అయ్యేసరికి నిఖిల్ అండ్ గౌతమ్కి పెద్ద గొడవ అయిపోయింది అసలు. అండ్ ప్రేరణ కరెక్ట్గానే చెప్పింది, ఇద్దరు బాయ్స్ ఆడేటప్పుడు ఖచ్చితంగా దెబ్బలు తగులుతాయి, అదే మీరు చూసుకొని ఆడాలని చెప్పేసి. ఎవరి కాళ్ళు నువ్వు చెప్పు నువ్వు చెప్పు అంటే అమ్మాయినా ఎక్కడి నుంచి చెప్తుంది, వీళ్ళు వీళ్ళు కొట్టుకొని, నాకు అదే అనిపించింది. సో ఇక్కడ ఎవ్వరు వాంటెడ్లీ అయితే కొట్టరు, ఎందుకంటే ఇద్దరిలో ఎవరు వాంటెడ్లీ కొట్టుకోరు. ఎందుకంటే ఇది టాస్క్, ఇద్దరు అబ్బాయిలు ఆడుతున్నారు కాబట్టి ఆబ్వియస్గా నేను గెలవాలన్న ఇది ఎవరికి వాళ్ళకి ఉంటుంది. సో ఆ ఇదిలోనే ఎక్కువ ఆడేశారు, I mean ఎక్కువ కొట్టుకోవడం ఎంత జరిగింది మేబీ అనిపించింది నాకు. థర్డ్ రౌండ్లో అయితే నిఖిల్ విన్ అయ్యాడు. సో ఆబ్వియస్గా నిఖిలే ఇంకా విన్ అయిపోయాడు అనమాట ఓటపీల్కి. ప్రేరణని కావాలని సంచాలకగా పెట్టారా అనిపించింది నాకైతే. ఏదో గొడవ పడాలి దీనికి వాళ్ళకి గొడవలు పెట్టాలన్నట్టుగా పెడతారు ప్రేరణని. నార్మల్ చిన్న చిన్న వాటికేమో విష్ణుప్రియ వాళ్ళని పెడతాడు బిగ్ బాస్ కూడా. అయితే తర్వాత ఓంకార్ అయితే వచ్చారు. దీనికన్నా ముందు నిఖిల్ ఓటపిల్ అయిపోయింది, తర్వాత ఓంకార్ అయితే వచ్చారు. ఇస్మార్ట్ జోడీ సీజన్ 3 స్టార్ట్ అవుతుంది. సో దానికోసం ప్రమోషన్ చేసుకోవడానికి. అసలు ఈ వీక్ అంతా ప్రమోషన్స్, ఎప్పుడు ఇంతకు ముందు అట్లా జరగలేదు. ఈ వీక్ అంతా బయట వాళ్ళు వస్తుంటే ఇంకెందుకు బిగ్ బాస్లో అంత క్లోజ్ చేసుకొని హౌస్లో ఉండడం, ఇంక వీళ్ళు కూడా బయటకు వెళ్తే సరిపోద్ది కదా అనిపించింది. తర్వాత అయితే లైక్ ప్రోమోలా చూపించారు అండ్ క్వశ్చన్స్ అడిగారు ఓంకార్. తర్వాత బిగ్ బాస్ ఇస్మార్ట్ జోడీ విన్నర్ అయితే ప్రేరణ, నబీల్ విన్ అయ్యారు. సో వాళ్ళకి ఒక విష్ అయితే ఇచ్చారనమాట. నబీల్కి వచ్చేసి తందూరి బర్గర్ అండ్ ప్రేరణకు వచ్చేసి మ్యారేజ్ వీడియో, రెండిట్లో ఒకటి చూస్ చేసుకోమన్నారు. సో ఇంతకు ముందు హౌస్లో ఆల్రెడీ తందూరి బర్గర్ తిన్నాడు నబీల్. సో ఈసారి నా వీడియో అంటే నబీల్ కూడా యాక్సెప్ట్ చేశాడు దానికి. అండ్ ప్రేరణ వాళ్ళ మ్యారేజ్ వీడియో చూపించారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఎంత క్యూట్గా ఉందో, చాలా బాగుంది వీడియో.
అండ్ తర్వాత మ్యారేజ్ వీడియో ప్లే చేసిన తర్వాత ఓంకార్ అయితే ఛాన్స్ ఇచ్చారు. శ్రీపాద్ అండ్ మీరు ప్రేరణ ఇద్దరు కలిసి ఇస్మార్ట్ జోడీకి అయితే రావాలని. మరి చూద్దాం ఇస్మార్ట్ జోడీ స్టార్ట్ అయిన తర్వాత మరి వస్తారో రారో, దానిలో కూడా వైల్డ్ కార్డ్స్ ఉంటారు కాబట్టి ఏమో వస్తారో రారో చూడాలి. అది మేబీ వాళ్ళ ఒపీనియన్ బట్టి ఉంటుంది కాబట్టి. ఓంకార్ అయితే వెళ్ళిపోయారు. సో ఓట్ అపీల్ చేసుకోవడానికి ఇంకెవరికి ఛాన్స్ రాలేదంటే గౌతమ్, రోహిణి, అవినాష్కి అయితే ఛాన్స్ రాలేదు. So that's it for today guys. Hope మీకు వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, love you all.
So నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. So don't forget to subscribe.
I'm fighting inside. I'm fighting inside. I'm fighting inside.